Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి మన హైదరాబాద్ నగరంలో హైడ్రా మాత్రం ఆగట్లేదని చెప్పుకోవడానికైతే ఏమాత్రం సంకోచించాల్సిన అవసరం అయితే లేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కూడా ఈ రోజు విషయాల్లోకి వెళ్తే మరి హైడ్రా కొన్ని రోజుల గ్యాప్ ఇచ్చుకుంటూ కొన్ని రోజుల గ్యాప్ ఇచ్చుకుంటూ ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి సంవత్సరం నుంచి కూడా ఈ హైడ్రా కూల్చివేతలు అనేటివి మరి ఎక్కడ ఏరియా ఒక్కొక్క ఏరియాకి సంబంధించి కూడా ఒక్కొక్క చోట రోజు రోజుకు మరి హైడ్రా కూల్చివేతలు అయితే జరుగుతూనే ఉన్నాయి, ఎక్కడా కూడా ఆగట్లేదు వాస్తవంగా చెప్పాలంటే. కానీ ఇక్కడ వచ్చిన సిచ్యువేషన్ ఏంటి అంటే ముఖ్యంగా ఈ హైడ్రా కూల్చివేతలు అనేటివి ఓకే మన హైదరాబాద్ సుందరీకరణ కోసమే చేస్తున్నారే అనుకుందాము, లేదా హైదరాబాద్ని డెవలప్ చేయడానికే చేస్తున్నారు అనుకుందాము, లేదా ప్రజలకు మంచి జరగడానికే చేస్తుంది ప్రభుత్వం అనుకుందాము. కానీ ఇక్కడ ప్రజలకు వచ్చే అనుమానాలు ఏంటి అంటే మరి ఈ హైడ్రా అనేది కేవలం మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళయే ఎందుకు కూలుస్తున్నారు? ఇది మెయిన్ పాయింట్. ఎందుకంటే హైదరాబాద్లో హైడ్రాని తీసుకొచ్చినప్పుడు ప్రతి చోట కూడా కూల్చివేతలు నిర్వహించినప్పుడు చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళ మీద, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే మధ్యతరగతి కుటుంబాల మీద ఎక్కడి నుంచో వచ్చి పాపం ఇక్కడ ఇంత స్థలం కొనుక్కొని వాళ్ళ ఇండ్లు కట్టుకొని వాళ్ళ బ్రతుకు తెరువును కొనసాగిస్తుంటే వాళ్ళపైన పడి ఈ హైడ్రా కూల్చివేతలు జరిగాయి. ఇక్కడ ప్రభుత్వం మరి వాళ్ళ మీదే చర్యలు చేపట్టింది. ఎందుకంటే హైడ్రా జోన్కి వచ్చేసరికి చాలా మంది పెద్దవాళ్ళు బిల్డింగులు బిల్డింగులే కట్టారు, కొన్ని కాలేజీలు ఉన్నాయి, అందులో కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అంతెందుకు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళ సంబంధికులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ వైపు నోటీసులు ఇచ్చాము అన్నారు, వాళ్ళ ఇంటిపైన మార్కేసాము అన్నారు, వాళ్లకు డెడ్ లైన్ పెట్టామన్నారు. కానీ వాళ్ళ జోలికి మాత్రం ఎవరు వెళ్ళట్లేదు. ఈ హైడ్రా కూల్చివేతలల్లో వాళ్ళని అసలు టచ్ చేయట్లేదు. ఇది విచిత్రం అంటే వాస్తవంగా. ఎందుకు చెప్తున్నానంటే కూడా మొన్నటిదాకా కూడా చూసినాము ఎన్నో చోట్ల ఈ సున్నం చెరువు అని, అలాగే నల్లకుంట అని, మల్కాజ్గిరిలో కానీ మనం వెళ్ళాం కదా, చాలా చోట్లకి వెళ్ళాము. కానీ ఇక్కడ మూసి మూసి పరివాహక ప్రాంతానికి సంబంధించి చాదరగట్టు ఇవన్నీ కూడా కూల్చేశారు. చైతన్యపూర్లోనైతే పాపం ప్రజలు అల్లాడిపోయారు కూడా. కూ మేము ఈ రోజున ఎనభై లక్షల కోటి రూపాయలు పెట్టి ఇండ్లను కొనుక్కొని మేము కట్టుకొని ఈ రోజున మేము బతుకుతుంటే గత ప్రభుత్వమే కదా పర్మిషన్ ఇచ్చింది, ఇంకెందుకు? అదే కాకుండా అప్పట్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు పర్మిషన్లు ఇచ్చారు. అలాంటప్పుడు మేము ఆ పర్మిషన్లన్నీ చూసుకొని కట్టుకున్నాక ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూల్చేస్తా ఉంది, మమ్మల్ని రోడ్డు పాలు చేస్తున్నారని ఎంతో మంది శాపనార్థాలు కూడా పెట్టడం జరిగింది ప్రభుత్వాన్ని. అంటే ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎవరిని వదిలిపెట్టమని అసెంబ్లీలో సవాల్ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పటికీ కూడా ఎందుకు బడాబాబులను పక్కన పెట్టి పేదవాళ్ళ బతుకుల మీద మాత్రము మీరు హైడ్రా ఆ కుప్లింగ్లను జేసీబీలని ఎందుకు వాళ్ళ బతుకుల మీదకి నెట్టేస్తున్నారు?
వాళ్ళని ఎందుకు కూల్చేస్తున్నారు అని ప్రజలు కూడా అడుగుతున్నారు. అలాగే చాలా మంది కూడా కామెంట్స్ పెడుతున్నారు సోషల్ మీడియాలో కూడా. ఏమని అంటే ఈ రోజు చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలులో కూడా మరి నాగర్ కర్నూలు వరకు వెళ్ళింది ఈ హైడ్రా కూల్చివేతలు అని చెప్పుకోవచ్చు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో రోడ్డు పక్కన చిరు వ్యాపారులు షాపులను కూల్చివేస్తున్న అధికారులు, ఎన్నో ఏళ్లుగా ఉన్న షాపులను కూల్చివేస్తున్న అధికారులు ఇప్పుడు అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి నడుపుకుంటున్నప్పుడు వాళ్ళవి కూడా షాపులు కూల్చివేస్తున్నారు అని అంటే వాళ్ళకి ఎక్కడ చూపిస్తారు బతుకుదెరువు ఆధారం? వాళ్ళకు బతుకుదెరువే పోకుండా లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు గా ఫాతిమా కాలేజీ కట్టుకొని ఓవైసీ అంతా విచ్చలవిడిగా కూడా నడిపించుకుంటుంటే ఆ కాలేజీని టచ్ చేసే దమ్ము ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడికి లేకుండా పోయింది, ఏ ప్రభుత్వానికి లేకుండా పోయింది. కానీ ఇక్కడ చిరు దుకాణాలు పెట్టుకొని వాళ్ళ బతుకును కొనసాగిస్తుంటే మాత్రము వాళ్ళ షాపులను కూల్చేస్తున్నారు. చిన్న వాళ్ళ మీద ఎందుకు మీ ప్రతాపం అంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తారు చూసారా, అలాంటి పని చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మరి మల్లారెడ్డి కాలేజీలు ఉన్నాయి చాలా కూడా, అవి కూడా మనకు బఫర్ జోన్లోనే ఉన్నట్టుగా తెలిసింది. ఇవన్నీ కూడా బఫర్ జోన్లో పెట్టుకొని మరి ఎందుకు వీళ్ళు ఆ కాలేజీల పైన మరి చర్యలు తీసుకోవట్లేదు? చాలా వరకు మరి రేవంత్ రెడ్డి గారి అన్న ఇల్లే చూసుకుందాం మనం, తిరుపతి రెడ్డి గారిది. మరి తిరుపతి రెడ్డి గారి ఇల్లు కూడా బఫర్ జోన్లోనే ఉంది. మరి అలాంటప్పుడు అది కూడా హైడ్రా కూల్చివేతలకే వస్తుంది. అప్పుడు కూడా ఈ పాయింట్ రేస్ చేయడం జరిగింది అందరు కూడా, ప్రజలు కావచ్చు, మీడియా కావచ్చు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళ వాళ్ళ మీద మాత్రం ఎలాంటి చర్యలు చేపట్టలేదు. పాపము వాళ్ళు చిన్న చిన్న షాపులు ఎన్నో ఏళ్ళుగా నడిపించుకుని అవిటిపైన వాళ్ళ బతుకు తెరువు కొనసాగించుకుంటుంటే ఆఖరికి ఇప్పుడు ఆ బతుకు తెరువు కూడా లేకుండా చేస్తే వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఏమైపోవాలి? ఇగో చూస్తున్నాం మనం. ఎందుకంటే మళ్ళీ అక్కడ ఇంకొకటి కూడా భారీ పోలీసు బందోబస్తు నడుమ కొనసాగుతున్న కూల్చివేతలంట. ఎందుకు వాళ్ళు ఏమన్నా అన్యాయం చేశారా, అక్రమం చేశారా, లేకపోతే ఎవరినైనా హత్య చేశారా అంత భారీ బందోబస్తు పోలీసులను పెట్టడానికి? ఎందుకంటే కూల్చివేస్తున్న సమయంలో వాళ్ళు అడ్డుకుంటే, వాళ్ళ కడుపు మంటతో అడ్డుకుంటే వాళ్ళని ఈడ్చి అవతలేయడానికి పోలీసులు కావాలి అక్కడ. అందుకు భారీ బందోబస్తు అక్కడ ఏర్పాటు చేయాలి. భారీ బందోబస్తు ఎవరికి ఏర్పాటు చేయాలి? ఉగ్రవాదులకు ఏర్పాటు చేయాలి, దుండగులకు ఏర్పాటు చేయాలి, హంతకులకు ఏర్పాటు చేయాలి భారీ బందోబస్తు. కానీ ఇక్కడ ఏ ఆ అన్యం పుణ్యం ఎరగని అమాయకులకు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి వాళ్ళని ఈడ్చి రోడ్డున పడేస్తున్నారు. ఇంకొకటి, విదేశీ పర్యటనలో కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, అంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్నాడంట. ఇక్కడ ఇండ్లు లేక ఇండ్లను కూల్చేసుకుంటా బతుకు బతుకు తెరువు కోసం పెట్టుకున్న షాపులను కూల్చేస్తూ ఉంటే అక్కడ ఎమ్మెల్యే మాత్రం విదేశీ పర్యటనకు వెళ్ళాడు. ఏం వెలుగబెట్టడానికి వెళ్ళాడు విదేశీ పర్యటనకు? అంటే ఇక్కడ తెలిసిపోతుంది ఇది కుట్రల మధ్య జరుగుతుంది. మేము అక్కడ అటాక్ చేయబోతున్నాం మా బుల్డోజర్లతోటి, నువ్వు అక్కడ ఉండకు, నీకేం పట్టనట్టు విదేశాలకు వెళ్ళిపోనే ఒక రాయబారి రాచరికము సమావేశాలు జరిగాయి అనేది ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. పథకం ప్రకారమే ఎమ్మెల్యే వెళ్ళాక షాపులు కూల్చివేసి తమ పొట్టను కొడుతున్నారంటూ చిరు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి అంతే కదా. ఇగో చూడండి, మీరే చూడండి ఇక్కడ.
అవి ఏ షాప్లో? ఫ్రూట్స్, ఫ్రూట్ షాపులు ఇవి చూడండి. చిన్న చిన్న ఫ్రూట్ షాపులు వాళ్ళు పెట్టుకున్నాయి, చిన్న టిఫిన్ సెంటర్లు వాళ్ళు పెట్టుకున్నాయి, టీ కొట్లు, కుట్టు మిషన్ షాప్ అతను అతను మనం చూసాం కదా క్లియర్గా కుట్టు కుట్టు మిషన్ షాపు. ఎంతమంది పోలీసులు కానీ ట్రాఫిక్ పోలీసులు కానీ ఎంతమంది ఉన్నారో చూస్తున్నారు కదా. ఇవన్నీ జిరాక్స్ సెంటర్లు, ఫ్రూట్ షాపులు ఇవే ఉన్నాయి అన్నీ కూడా మనం చూసాం క్లియర్గా కూడా. మరి ఇన్ ఇంతమంది పోలీసుల వాళ్ళ కోసం, ఆ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ కోసము ఇంతమంది సిబ్బందిని పెట్టి అక్కడ కూల్ చేస్తూ వాళ్ళని రోడ్డు పాలు చేస్తున్నారు. వాళ్ళ బతుకుదెరువు కనీసం ఏమైనా చూపిస్తామని చెప్పారా ప్రభుత్వము? లేదు కదా. వాళ్ళకు మీకు పలానా చోట మీ షాప్స్ పెట్టుకోండి, ఇప్పుడు ఇక్కడ పోనీ మేము రోడ్డు కోసమే చేస్తున్నాం ఇక్కడ అని అనుకున్నా కానీ ఇక్కడ నుంచి మీకు వేరే ప్లేస్ చూపిస్తాము, అక్కడ పెట్టుకోండి, అక్కడ పెట్టుకొని మీరు బ్రతకండి అని చెప్పి ఫస్ట్ వాళ్ళకు బతుకు తెరువు చూపించన్నా ఇలాంటి చర్యలకు పాల్పడాలి. అవి ఏమీ లేవు. పోనీ మీరేమైనా డబ్బులు కట్టిస్తున్నారా వాళ్ళకి ఇంకో వ్యాపారం ఏమైనా మొదలు పెట్టుకోవడానికి? అది లేదు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ నగరంలో మళ్ళీ హైడ్రా కూల్చివేతలు మొదలు పెడితే ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళ మీద పడాల్సి వస్తుంది, మధ్యతరగతి కుటుంబాల మీద. వాళ్ళ మీద పడ్డప్పుడు మరి పెద్ద పెద్ద బడాబాబులను ఎందుకు వదిలిపెట్టారని క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఆపేశారు, జిల్లాలలోకి వెళ్ళిపోయినారు. ఇంకా ఇప్పుడు జిల్లాల మీద పడుతుంది హైడ్రా అనేది. ఆ జిల్లాల మీద పడ్డారు, ఇప్పుడు గ్రామాల మీదకి వెళ్తే మాత్రం ఉరికిచ్చి కొడతారు. నిజంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇది మా భూమి, మా ఊరు, మా పొలిమేర, అడగడానికి నువ్వెవరు అని అడుగుతారు, రావడానికి నువ్వెవరు అంటారు, కుప్లింగ్ పెట్టి చూడు ఏం చేస్తామో అంటారు.
మరి ఎందుకు ప్రభుత్వము ఇలా చిన్న చిన్న వ్యాపారస్తుల మీద పడడము? ఎందుకంటే సామాన్య ప్రజలే బలైపోతున్నారు ఇక్కడ. ప్రభుత్వం అయితే ఆలోచించాలి, వాళ్లకు కనీసం వాళ్ళ బతుకు తెరువు ఏంటి అని అన్న చూపించిన తర్వాత ఇలాంటి చర్యలు చేపట్టాలి. ఊరికనే హైడ్రాని కూల్చేస్తున్నాము, అందాల భామల్ని తీసుకొచ్చాము హైదరాబాద్కి. అన్నిటికంటే దారుణమైన పరిస్థితి ఏంటి అంటే మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను నేను. ఇది అయిపోయిన తర్వాత అది కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మరి అది ఎంత దారుణమైన పరిస్థితో తెలియదు, కానీ ఇలాంటి చేష్టలు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి మన ప్రభుత్వంలో అని కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వము, ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఏంటయ్యా అంటే సామాన్య ప్రజల్ని, పేద ప్రజల్ని రోడ్డు మీదకి ఇడ్చి వాళ్ళ బ్రతుకుల మీద కొట్టి వాళ్ళను బలి చేసి బలి బలిదానం తీసుకోవడానికే తెలంగాణ ప్రభుత్వం పరిపాలిస్తుంది అనే విధంగానైతే మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం నడుస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.